Hi everyone, this is Harini. Welcome to my channel Harini's World. ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ ఆలూ బఠానీ కర్రీ. నాన్ వెజ్ ఎక్కువగా తినని వాళ్ళకి, ఇంకా స్పైస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి, పిల్లలు కూడా ఆలు ఇంకా బఠానీ ఎక్కువగా ఇష్టపడుతుంటారు కదా, అలాంటప్పుడు హ్యాపీగా ఈ కర్రీ చేసి పెట్టొచ్చు. కర్రీ నీళ్ళలా పలుచగా కాకుండా చిక్కటి గ్రేవీతో ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు బఠానీలు వేసుకోవాలి. నేనైతే ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకున్నా. వాటర్ వేసుకొని క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే బఠానీలు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్ బఠానీలకి 3 కప్స్ వరకు వాటర్ వేసుకొని, అలానే 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికిద్దాం. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. వాటర్ ఎక్కువైనప్పుడు కుక్కర్లో వాటర్ మొత్తం పొంగిపోతూ ఉంటుంది కదా, ఇలా 1 టీ స్పూన్ వేసి మూత పెట్టుకుంటే వాటర్ అయితే పైకి రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని వేడయ్యాక ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఓల్ గరం మసాలా అయితే వేసుకుంటున్నా. నేను ఇందులో 4 లవంగాలు, 3 ఇలాచీలు, 2 ఇంచుల చెక్క, ఇంకా సాజీరా వేసుకుంటున్నా. నేను ఇక్కడ 6 నుండి 7 వరకు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుంటున్నా. కర్రీ పలుచగా నీళ్ళలా కాకుండా చిక్కటి గ్రేవీ కావాలి అంటే ఆనియన్ కంపల్సరీ ఎక్కువే తీసుకోవాలి. ఆనియన్ ఫ్రై అవుతున్నప్పుడు అలా వదిలేయకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు 6 నుండి 7 వరకు పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని ఆనియన్కి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటే ఆనియన్ తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని పచ్చి వాసన పోయే వరకు ఆనియన్ ఫ్రై చేసుకుందాం. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తే లోపల అలానే ఉండిపోతుంది. ఏదైనా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మేమైతే ఆలుగడ్డలు అంటాం. మీడియం ఫ్లేమ్లో ఒక 4 కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో వేసుకోండి. ఆలుగడ్డ సపరేట్గా ఉడికించాల్సిన పని లేదు, ఆనియన్తోనే మంచిగా ఫ్రై అవుతుంది. నేను ఇక్కడ పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నా. అలానే 1.5 టీ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. ఈ కర్రీలో స్పైస్ ఎక్కువగానే పడుతుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ అండ్ కారం కూడా ఎక్కువే పడుతుంది. నేను ఇందులో 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నా. నేను వేసుకున్న కారం అయితే చాలా స్పైసీగా ఉంటుంది. ఆలుగడ్డ తొందరగా మాడిపోతుంది, అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకుందాం. నేను తీసుకున్న గ్లాస్ 250 గ్రామ్స్ ఉంటుంది. ఇక్కడ మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ ఆనియన్లో వాటర్ ఉంటుంది, మనం ఎక్కువగా వాటర్ అయితే యాడ్ చేయాల్సిన పని లేదు. ఇప్పుడు కరివేపాకు వేసుకొని అలానే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
నేను ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకున్నా. అలా వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఉడికించిన బఠానీలు కూడా యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ బఠానీలు ఉడికించుకున్నా కదా, ఇలా కాకుండా ఓవర్ నైట్ నానబెట్టుకొని ఆ బఠానీలు కూడా యూజ్ చేయొచ్చు. అలా చేయడం వల్ల టైంతో పాటు గ్యాస్ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ బఠానీలు ఉడికిపోయినాయి కాబట్టి అంతగా టైం పట్టదు. కొన్ని నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. నేను ఒక 6-7 నిమిషాల వరకు ఉడికించుకున్న. ఆలుగడ్డ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. ఈ కర్రీ పూరి, చపాతీ ఇంకా అన్నం ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఆనియన్ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ధనియాలు ఇంకా జీలకర్ర పౌడర్ చేసి వేసుకుంటున్నా. ధనియాల పౌడర్ 1 టీ స్పూన్ తీసుకుంటే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మరగనిద్దాం. ఇప్పుడు మూత తీసైతే చూసేద్దాం. చూస్తున్నారు కదా, వాటర్ ఏం లేకుండా చిక్కటి గ్రేవీతో వచ్చింది కర్రీ. ఆలు బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. And please subscribe to my channel.